Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra Steel Doors and Windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన Nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
Teach for Change చూసారో లేదో కానీ ఫ్లోరింగ్ దగ్గర నుంచి painting the entire room, giving the material and training the government school teachers with the curriculum. 3 years మేము చూసుకుంటాం, third, fourth, fifth, and then we let the teachers take over అన్నమాట. And we do for inline, end line assessment. లేకపోతే ఊరికే ఇంటికి వెళ్ళిపోవడం. ముత్తుకూరు హెడ్ మాస్టర్ గారు నా మీద చాలా కోపంగా ఉన్నారు. సారీ, నెక్స్ట్ టైం వస్తారు. సారీ అండి, వాళ్ళకి డబుల్ సారీ చెప్పండి. Thank you so much మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు. నేను మీ ఊరు బిడ్డని, మీ బిడ్డని, nellore జిల్లా అమ్మాయిని. ఈరోజు పొద్దున నాయుడుపేటకి వెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి Nellore లో 12 స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి. ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో 12 స్కూళ్ళ పేర్లు ఇచ్చున్నాము. ఈరోజు ఇక్కడ ఎలాగ పని చేసిందో, ఎలా ఫినిష్ చేసిందో, ఇలాగే అన్ని 12 స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జిఓ కాదు, పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పేవాళ్ళం. బేసిక్గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే, ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే, మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురుపడతాయి.
ముందుకెళ్ళేటప్పుడు ఇండియా అనేది ఒక సముద్రం, లైక్ సో మెనీ లాంగ్వేజెస్, ఒక 26 అఫీషియల్ లాంగ్వేజెస్తో పాటు 200 పైన డయలెక్ట్స్ ఉన్న కంట్రీలో నువ్వు ఒక లాంగ్వేజ్ నేర్చుకుని ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు? ఇంగ్లీష్ అనే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ని తీసుకొని మనకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని ఆ లాంగ్వేజ్ ద్వారా మేము leadership qualities and English government school పిల్లలకి ఎందుకు నేర్పిస్తున్నామంటే, మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే, మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే. ఆయన ఆ ఊరు నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం. సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే, ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి. మన పిల్లలకు కూడా అదే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలిగితే, మీరు సిటీలో ఉన్నారా, టౌన్లో ఉన్నారా, ఒక చిన్న గ్రామంలో ఉన్నారా అనే ఆ ఇది తీసేసి, నీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే, ఎడ్యుకేషన్ అనేది ప్రతి బిడ్డ రైట్.